మంచిది, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినము దేవుని వర్తమానము, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానము దేవుని వాక్యముగా ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథములో పదిహేడవ వచనములో దేవుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. ఏలయనగా సింహాసనం మధ్యమందుండు గొర్రెపిల్ల వానికి కాపరి అయి జీవజలము గల బుగ్గ యొద్దకు వాణ్ణి నడిపించును. దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్పబిందువును తుడిచివేయును అని రాయబడింది. దేవుడు ప్రతి కన్నీటిని తుడిచివేసే గొప్ప దేవుడు. దేవుడు ప్రతి అవసరం తీర్చే దేవుడు. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మన ప్రతి కన్నీటిని దేవుడు తుడుస్తాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఏ బాధలో, ఏ ఇబ్బందులో, ఏ ఇరుకులో మనమున్నామో కన్నీరును తుడిచివాడు దేవుడై ఉన్నాడు. మన కన్నీరు నుంచి కార్చే ప్రతి బిందువును దేవుడు తుడిచి నాట్యముగా మార్చే గొప్ప దేవుడు. ఆయన మనకు గొర్రెపిల్ల అయి ఉన్నాడు, రానై ఉన్న రారాజు అయి ఉన్నాడు. ఖచ్చితంగా మన బాధలు, మన ఇబ్బందులు, ఇరుకులు ఏమున్నా ప్రభుకు మొరపెట్టుకోవాలి, ప్రభును స్తుతించాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు, సహాయకుడు ఆయనే. ప్రతి అవసరం తీర్చగల గొప్ప దేవుడు ఆయన. మనుషుల నుంచి కాదండి, మనుషుల అవకాశానికి మనం వాడుకుంటారు, కానీ దేవుడు మనల్ని నిలబెట్టడానికి మన పక్షాన యుద్ధం చేస్తాడు. మనమందరం ప్రభుతో యుగ యుగములు ఉండాలని, ఆ పరలోక రాజ్యంలో మనమందరం ఆయనతో ఉండాలని ఆశ కలిగి దేవుడు రెండో రాకడలో వస్తున్నాడు, మనందరిని తీసుకొని పోతాడు. అక్కడ వెలుగైనను మరి ఆయనే వెలుగై దేవుడు నడిపిస్తాడు. చీకటి ఉండదు, ఆకలి ఉండదు, దప్పికలు ఉండవు. సూర్యుడు ఎంత మాత్రం పనిచేయడు. ఆయనే తేజో నక్షత్రం వలె ఆయనే ప్రకాశిస్తూ మనందరినీ ఆయన తండ్రి కుడిపార్చును కూర్చుని పెట్టుకొని ప్రభును స్తుతించడానికి యోగ్యత లేని మనలను యోగ్యత కల్పించి మనను ప్రభు చెంతకు నడిపించుట కొరకు ఆ దేవాది దగ్గరికి తీసుకుపోవడానికి రెండో రాకడలో వస్తున్నాడు. మనమందరం సిద్ధపాటు కలిగి ఉండాలి, ప్రభును స్తుతించాలి, ఆరాధించాలి. ఈ దినము నువ్వు ఎటు ప్రయాణం వెళ్తున్నావు, ఎక్కడ వెళ్తున్నావు?
ఒక మాట ప్రభుని అడిగి ప్రార్థించుకొని బయలుదేరు. నీ వెంట ప్రభు వస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. ప్రభు నీ తోడుగా నీడగా ఉంటే నీవు ఎక్కడ వెళ్ళినా అద్భుతాన్ని చూడగలవు. ఏదేమైనప్పటికీ ప్రభు సహాయం కోరి మనం ఈరోజు దినప్రయాణాన్ని కొనసాగిస్తే దేవుడు మనకు తోడుగా నీడగా ఉండి నడిపిస్తాడని ఈ దేవుని ఉదయకాల సమయంలో ఈ మాటలను మీ యొద్దకు తీసుకొస్తున్నాను. దేవుడు ఈ రోజంతా మన ప్రయాణంలో, మన పనిలో, అంతటిలో ఆయన కృప నిండుగా ఉండునుగాక. ఆమెన్. గాడ్ బ్లెస్ అందరికీ వందనాలు. Good morning everybody.